తెలుగు చిత్ర పరిశ్రమ కోసం megastar చిరంజీవి గారు అలాగే దిల్ రాజు గారు రంగంలోకి దిగినట్లుగా, ఇప్పుడు రేవంత్ రెడ్డితో రాజీ కుదిర్చే ప్రయత్నం చేస్తున్నట్లుగా, ఆ రాజీ ఫార్ములాకి రేవంత్ రెడ్డి కూడా ఓకే చెప్పినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
తెలుగు చిత్ర పరిశ్రమ కోసం ఇప్పుడు megastar చిరంజీవి గారు అలాగే ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు వీరిద్దరు రంగంలోకి దిగినట్లుగా, ఇప్పుడు రేవంత్ రెడ్డితో రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా, ఆ రాజీ ఫార్ములాకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఓకే చెప్పినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఈ వార్తలో వాస్తవం ఉందా? ఏం జరుగుతుంది?
యాక్చువల్గా మొన్న ఎప్పుడైతే ఇకపై బెనిఫిట్ షోలు రద్దు చేస్తాము, టికెట్ రేట్లు పెంచుకొనివ్వము అని ఖరాఖండిగా ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి అందరూ కూడా ఒక భయం అనేది కుదిరింది. లైక్ అమ్మో వచ్చే సినిమాలు, అసలే సంక్రాంతి మెయిన్ సినిమా ఇండస్ట్రీకి, ఆ ఇయర్ ప్రారంభం కూడా అప్పటి నుంచే మనకి బేసిక్లీ న్యూ ఇయర్ నుంచి ఇయర్ స్టార్ట్ అయినా ఫస్ట్ వీక్లో ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా, పోయిన డిసెంబర్లో పెద్ద హిట్ సినిమా కంటిన్యూ అయినా సరే సంక్రాంతి నుంచే మనం ఒక క్యాలిక్యులేషన్ పెట్టుకుంటాం, పొంగల్ టు పొంగల్, పొంగల్ టు పొంగల్ అని. ఎలా అయితే academic years April to June అలా ఎండ్ అవుతూ ఉంటాయి మనకు అట్లా సినిమా అంటే పొంగల్, తమిళ వాళ్ళకు కూడా అంతే పొంగల్. పెద్ద పెద్ద స్టార్స్ అందరూ అప్పుడే వస్తూ ఉంటారు. లైక్ ఇటు చిరంజీవి గారు, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్, అటైనా సరే అజిత్, విజయ్, వీళ్ళంతా కూడా. ఇట్లాంటి టైంలో ఈ డెసిషన్ తీసుకునేసరికి అందరు షాక్ అయ్యారు. సో అప్పుడే కోమటిరెడ్డి గారు చెప్పారు ఇంకొకటి, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలని పెంపొందించే సినిమాలు కానీ, నెక్స్ట్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు కానీ, జనాల్ని ఎడ్యుకేట్ చేసే సినిమాలు లైక్ రుద్రమదేవి ఆ టైప్ ఇలాంటివి కానీ ఏవైనా ఉంటే, అండ్ తెలంగాణ సంస్కృతులు సంప్రదాయాలని బాగా జనాలకి ఎడ్యుకేట్ చేసే విధంగా వచ్చే సినిమాలు మేము ఖచ్చితంగా ఆదరిస్తామని. దీంట్లో ఒకటి ఉంది మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు అని. ఇప్పుడు ఇన్ కేస్ ఒకవేళ ఇప్పుడు సంక్రాంతికి ఏమేమి సినిమా రిలీజ్ అవుతుంది, డాకు మహారాజ్ అవుతుంది. డాకు మహారాజ్లో ఒక మెసేజ్ ఉందండి, ఈ మెసేజ్ వల్ల లాస్ట్ టైం భగవత్ కేసరితో ఒక మెసేజ్ చేయాల, అలా ఒక మెసేజ్ ఉందండి, జనాలకి ఇంపార్టెంట్, ఇది చాలా బాగుంటుంది అంటే ఓకే అండి, దాన్ని సవరిస్తారు. గేమ్ చేంజర్ శంకర్ అంటేనే ఏదో ఒక మెసేజ్ ఉంటుంది, లంచం మన ఇండియన్ కూడా అట్లా ఏదన్నా సినిమాకి మెసేజ్ ఉంటే ఇది కూడా సవరించవచ్చు. నెక్స్ట్ మిగతా ఏమైనా సరే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, what ever commercial కాకుండా ఒక మెసేజ్ అని చెప్తే మేబీ సవరిస్తే సవరించవచ్చు. అయినప్పటికీ ఇండస్ట్రీకి అంటూ ఒక భయం ఉంది, సవరిస్తారులే అయినా, కానీ పెద్ద మనుషులు అంటూ వెళ్ళి ఒక మాట అనేది అనుకోవాలి కదా, ఎంత కాదనుకున్నా. ప్రజెంట్ దిల్ రాజు గారిని ఆ పొజిషన్కి హెడ్ చేశారు, చాలా మంచి నిర్ణయం ఇది. ఎందుకంటే ప్రొడక్షన్ రంగంలో, డిస్ట్రిబ్యూషన్ రంగంలో అన్నిట్లోనూ ఆయనకు మంచి పట్టు ఉంది. సో అంత మంచి వ్యక్తిని చేశాడు. అండ్ అందరి హీరోలతోనూ ఒక సఖ్యత ఉంది ఆయనకి.
ఇప్పుడు ఆయన అండ్ ఇండస్ట్రీ పెద్ద హీరోల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాలకృష్ణ గారు అంటే అన్స్టాపబుల్ అండ్ డాకు మహారాజ్తో కొంచెం బిజీగా ఉన్నాడు. అండ్ వెంకటేష్ గారు కూడా బిజీగానే ఉన్నాడు, ఇప్పుడు నెక్స్ట్ సినిమా రిలీజ్. ఇంకా మోహన్ బాబు గారేమో కన్నప్ప బిజీలో ఉన్నాడు. ఇంక ఇట్లా పెద్ద హీరోల్లో చిరంజీవి గారు కొంచెం హ్యాండ్ తీసుకుని, నాగార్జున గారు అంటావా నిన్నే వాళ్ళ పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి, ఆయన ఆ ఇదిలో ఉన్నాడు. సో చిరంజీవి గారికి ఎలాగో విశ్వంబర కొంచెం పోస్ట్పోన్ అయింది కాబట్టి నెక్స్ట్ మేకి, సో ఆయన ఒక పెద్ద మనిషిలాగా అందరి తరఫున దిల్ రాజు గారి దగ్గరికి వచ్చి ఈయన ఆయన అందరి తరఫున రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఇంకా వీళ్ళతో పాటు ఇంకెవరైనా ప్రముఖులు లైక్ ఉంటారు కదా పెద్ద మనుషులు ఎవరు, పెద్ద సీనియర్ నిర్మాతలు కానీ సీనియర్ డైరెక్టర్సే కానీ ఇంకెవరైనా హీరోలు, లాస్ట్ టైం జగన్ని కలవడానికి వెళ్ళినప్పుడు అందరు రాలా హీరోస్ అందరూ, అలా ఎవరైనా కలిసి లైక్ రాజమౌళి గారైనా వాళ్ళ నాన్నగారైనా, ఎందుకంటే ఆయన ఆల్రెడీ కేంద్రంలో బలంగా ఉన్నాడు కదా, అట్లా ఎవరో ఒకరు వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇది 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 సంగతి కొంచెం చూడండి, సినీ పరిశ్రమ కొంచెం ఇబ్బందులు పాలవుతుంది, ఏమైనా సవరణలు చేస్తే సవరించండి, కొంచెం మీరు చేస్తే ఇంకోసారి ఎప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది. నెక్స్ట్ టైం ఏ థియేటర్ అయినా సరే ఇట్లాంటి అవుతున్నాయి అని తెలిస్తే ముందే మేము ఇన్ఫామ్ చేస్తాము, అసలు హీరోలను కూడా థియేటర్ రావద్దని మేము చెబుతాం, కావాలంటే ఏ మాల్స్లోనో గీల్స్లోనో ఏఎంబీలోనో వాళ్ళు చూసుకునేలాగా ఆ రోజు ఏదన్నా జరిగినా మేము ప్రొటెక్షన్ ఇచ్చుకుంటాం, ప్రైవేట్ సెక్యూరిటీని అరేంజ్ చేసి, లేదంటే అసలు ఇలాంటివి చెయ్యం ఇంకెప్పుడు, ఇట్లా ఏమైనా హామీ ఇస్తే అక్కడ చూసి సరేలే ఇక అన్ని ఇండస్ట్రీలకి మనం ఏదో ఒకటి చేస్తాం, పాపం సినిమా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఆయన అవకాశం తీసుకునే, అంటే ఆలోచించే అవకాశం అయితే ఉందనుకుంటున్నా. ఎందుకంటే ఏ ప్రోడక్ట్కైనా తీసుకో షెల్ లైఫ్ అనేది కొంచెం ఉంటుంది, బట్ సినిమాకి మాత్రం షెల్ లైఫ్ 3 డేసే, ఆ వీకెండే, తర్వాత ఎక్స్పైరీ అంతే అది. ఎందుకంటే ఆలోపే మనకి విలన్ ఎవరో తెలిసిపోతారు, హీరో ఎందుకు చంపాడో తెలిసిపోతారు, క్యామియో రోల్ ఎవడొచ్చాడో తెలిసిపోతుంది, క్లైమాక్స్ తెలిసిపోతుంది, అసలు దాని టాక్ అంతా తెలిసిపోతుంది కదా. తర్వాత ఇక చెప్పబడిపోతుంది అందరికీ, అదంటా ఇదంటా అని మాట్లాడుకునే వాళ్ళు ఎక్కువైపోతారు. మిగతా ప్రోడక్ట్స్ అట్లా కాదు, నువ్వు వాడి చూసిన కానీ ఆ ఫోను గురించి చెప్పలేవు, వాడితే కానీ ఆ బైక్ గురించి, వాడితే కానీ ఆ కారు గురించి, తింటే కానీ ఆ టిఫిన్ గురించి చెప్పలేము. బట్ సినిమా అట్లా కాదు, ఎక్స్పైరీ అయిపోతుంది 3 డేస్లో. అది కూడా కొన్ని కోట్లు. ఎందుకురా బాబు వందల కోట్లు పెడుతున్నారు మీరు, మరి తక్కువలోనే తీసుకోవచ్చు కదా అనే వాళ్ళు కూడా ఉన్నారు. తక్కువలో తీసుకుంటేనేమో ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు చేయాలి, ఇట్లాంటివి చూడడానికి మేము థియేటర్కి రా, మేము ఓటీటీలో చూసుకుంటాం అంటున్నాడు వాడు. నీకు విజువల్ వండర్లు లేకపోతే పెద్ద పెద్ద ఏవో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తీస్తే తప్ప వీడేమో థియేటర్కి రానంటున్నాడు. అన్ని స్టాండర్డ్స్ పెట్టుకుంటేనేమో అయినా 3 రోజుల్లో మా అవుట్డేట్ అయిపోతుంది సినిమా ప్రోడక్ట్. 3 రోజులు దాన్ని కాపాడుకోవాలంటే వీళ్ళకి కావాల్సింది ఏంటి? ఎక్కువ షోస్ పెంచుకోవాలి, ఎక్కువ రేటు పెట్టుకోవాలి. ఈ రెండు కుదిరితేనే 3 డేస్లో పాప నిర్మాత బతకగలడు. లేదు అంటే ఈ రోజుల్లో 50 రోజులు 100 రోజులు ఆడేలా లేవు అసలు. అండ్ ఆ థర్డ్ డే లోపే పైరసీ వచ్చేస్తుంది, మూవీ రూల్స్లో సినిమా పడిపోతుంది మ్యాక్సిమం. అంటే ప్రోడక్ట్కి ఇన్ని నష్టాలు కాబట్టి మమ్మల్ని ఒకసారి ఆలోచించండి ఆలోచించండి అని వీళ్ళు చెప్తారు. కానీ వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఒక ఇన్సిడెంట్ జరిగింది, ప్రాణం పోయింది కాబట్టి అలాంటి ఇన్సిడెంట్లు జరగొద్దు అన్నారు. అండ్ నెక్స్ట్ మిగతా పరిశ్రమల వాళ్ళు, పాడి పరిశ్రమ కావచ్చు, వ్యవసాయ పరిశ్రమ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కేక్ పరిశ్రమ, హోటల్స్ పరిశ్రమ, వీళ్ళు మాకు లేని సౌలభ్యాలు మీరు సినిమా వాళ్ళకే ఎందుకు ఇస్తున్నారు? నేను అర్ధరాత్రి 2 గంటలకి అదేంటిది కేకులు అమ్ముకుంటానంటేనేమో ఏ రా షటర్ ముయ్యి అంటావు, 10:30కి వచ్చి ఫైన్లు వేస్తున్నారు మీరు. మరి సినిమా వాడు ఎందుకు అంటే రాత్రిపూట అవాంఛనీయ ఘటనలు ఏమైనా జరగవచ్చు, అందుకే 10:30 11కి అందరూ క్లోజ్ చేసి ఇళ్ళకి వెళ్ళండి అంటున్నావు. మరి సినిమా వాడికేమో నువ్వు రాత్రి 11 గంటలకు వేసుకుంటున్నావు, 1 గంటకి వేసుకుంటున్నావు, అర్ధరాత్రి 4 గంటలకు వేసుకో అంటున్నావు. మాకు లేని ఫెసిలిటీస్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి మిగతా పరిశ్రమలలో అడిగినందుకు సరే నా అన్ని పరిశ్రమలు మాకు ఓకే అని రద్దు చేశామని వీళ్ళు చెప్తున్నారు.
ఇందాక తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు గారు మాట్లాడుతూ, రేపు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారందరితో మేము తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారిని కలవబోతున్నాం అంటూ చెప్తున్న నేపథ్యంలో అసలు ఏంటి, ఏం జరగబోతుంది అంటే, ఇప్పుడు బెనిఫిట్ షోలకి మళ్ళీ పర్మిషన్లు తెచ్చుకునేలాగా పావులు కదుపుతున్నారా, వీరు రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? ఆ రాజీ ఫార్ములాకి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఏం జరుగుతుంది అసలు అంటే ఏం చెప్తారు?
అంటే నిర్ణయం తీసుకొని ఇమ్మీడియట్గా తీసుకున్న నిర్ణయం కాబట్టి అంత తొందరగా మార్చుకుంటారో లేదో తెలియదు, బట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2 వారాలు తెల్లారితే సంక్రాంతి ఇంకా వచ్చేసింది. ప్రతిదీ 500 కోట్లు 600 కోట్ల బడ్జెట్. అఫ్కోర్స్ నిర్ణయం తీసుకుంది పుష్ప సినిమా తర్వాతే, బట్ సినిమా తర్వాత పుష్ప ఆల్రెడీ సేఫ్లోనే ఉంది. నెక్స్ట్ వాటికి ఎఫెక్ట్స్ పడుతున్నాయి. పాపం పుష్ప ఏమో సింగిల్గా వచ్చింది వితౌట్ కాంపిటీషన్. సంక్రాంతి అంటే బీభత్సమైన కాంపిటీషన్. పైగా దిల్ రాజు గారికి ఒక సినిమా ఉంటే థియేటర్లన్నీ తీసుకోవచ్చు, ఆయనకు ఆ సత్తా ఉంది. అయినప్పటికీ పాపం దిల్ రాజు గారికి 2 కళ్ళు 2 సినిమాలు, ఒకటి సంక్రాంతికి వస్తున్నాం, ఇంకోటి వచ్చేసి ఈ రామ్ చరణ్ తేజ సినిమా అదేంటో గేమ్ చేంజర్, 2 సినిమాలు. సో ఆయనకున్న ఇన్ని థియేటర్లో పంచుకొని ఇద్దరికి పంచాలి, అప్పుడు 2 సినిమాలకి ఇన్ని థియేటర్లే వస్తాయి. సో పాపం ఇప్పుడు థియేటర్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి షోస్ పెంచుకోవడం ఒకటే వీళ్ళకి ఉన్న ఇది.
ఓకే.
సో ఈ షోస్ ఖచ్చితంగా పెంచమని వీళ్ళు అడిగితే అంటే వీళ్ళ ఈ ఎక్స్ప్లెనేషన్ నీట్గా ప్రజెంటేషన్ చేస్తే పాపం వాళ్ళకి వీళ్ళ బాధ అర్థమై అవునులే ఎందుకు వీళ్ళకి మోకాలు అడ్డు వేయడం అని అనిపిస్తే ఖచ్చితంగా పాజిటివ్గానే ఉంటుందని నేను అనుకుంటున్నా మోస్ట్లీ.
ఓకే ఓకే అండి, thank you so much.